ఖగోళంలో నవగ్రహాల్లో శుక్రుడు జనవరి 13వ తేదీ మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలా ప్రవేశించిన శుక్రుడు మళ్ళీ ఫిబ్రవరి 6వ తేదీ ఉదయం 11:40 వరకు మకర రాశిలోనే ఉంటాడు. మరి జనవరి 13వ తేదీ నుంచి ఫిబ్రవరి 6వ తేదీ వరకు శుక్రుడు మకర రాశిలో ఉండటం వల్ల ద్వాదశి రాశుల వాళ్ళలో ఏ రాశుల వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుందో, విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రపరంగా శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశించటం అనేది ద్వాదశి రాశులలో కొన్ని రాశుల వాళ్ళకి అద్భుతమైన అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 1, 2, 4, 5 రాశుల్లో శుక్రుడు ఉంటే ఆ శుక్రుడు విశేషంగా యోగిస్తాడని జ్యోతిష శాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అలాగే జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 8, 9, 11 రాశుల్లో శుక్రుడున్నా కూడా ఆ శుక్రుడి సంచారం విశేషమైన అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. మిగిలిన సంచారాలు మాత్రం శుక్రుడికి వ్యతిరేక ఫలితాలు కలిగింపజేస్తాయి. కాబట్టి జనవరి 13వ తేదీ శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశించాడు కాబట్టి ముందుగా మకర రాశి వాళ్ళకి విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 6వ తేదీ వరకు మకర రాశి వాళ్ళకి భోగాలు ఎక్కువగా ఉంటాయి. విందు వినోదపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. జనాకర్షణ చాలా ఎక్కువగా ఉంటుంది. సమయానికి ఆహారం అందుతుంది. అంటే బ్రహ్మాండమైన రుచికరమైన భోజనాన్ని స్వీకరిస్తారు. ధనానికి ఎటువంటి లోటు ఉండదు.